హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఖైతరాబాద్ గణేషుని అయితే చూడడానికి అయితే వెళ్తున్నాము. ఇన్ని రోజులు అవుతుందండి వెళ్ళలేదన్నమాట. ఎప్పుడైతే వెళ్తామో, ఈసారి అయితే కుదరలేదండి, వెళ్ళలేదన్నమాట. ఇంకా ఈరోజు అయితే నిమజ్జనం చేసేస్తున్నారండి, ఊరేగిస్తున్నారనమాట. ఇంకా సరే అండి చూద్దామని అయితే మేము బయలుదేరి అయితే వెళ్తున్నామండి. మామూలుగా ఉందండి రద్దీ అయితే అంతలా ఉంటుంది అనమాట. ఊరేగింపులు అయితే చాలామంది అయితే ఉంటారు, ఇంకా లెక్కెట్లేమన్నమాట, అంత జనం అయితే ఉంటారన్నమాట. కిటకిటలు ఆడుతూ ఉంటుంది అనమాట రద్దీ అయితే, అంత జనం అయితే ఉంటారు. చూడండి, మీకు చూపిస్తాను. ఈ వీడియో చివరి వరకు అయితే చూసేయండి. ఎక్కడికక్కడ అయితే రోడ్లు అయితే బంద్ చేశారనమాట. మనం కారు ఒక దిక్కునైతే పెట్టి మనం నడుచుకుంటూ అయితే వెళ్ళాలండి. మనకు రోడ్లు అయితే బంద్ చేశారంట. తెల్లవారుజాము నుంచి అయితే గణేషుని అయితే ఊరేగిస్తున్నారండి. ఇంకా సైడ్ అంటే సైడ్లు ఏంటంటే చాలామంది అయితే వాటర్ ప్యాకెట్లు, ప్రసాదాలు అవి పంచుతారనమాట. ఇంకా వాళ్ళకి విశ్రాంతి తీసుకోవడానికి అయితే అలా కట్టారనమాట రోడ్ సైడ్ అయితే. మేమైతే ఇంకా కారు పార్కింగ్లో పెట్టి అయితే మేము ఒక సైడ్ అయితే పెట్టేసి మేము నడుచుకుంటూ అయితే వెళ్ళాలండి. కొంచెం టైం పడుతుంది, ఇక్కడ నుంచి అయితే నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. మనకి ఇంకా కారు అయితే వెళ్ళడానికి ఉండదు. ఇక్కడ చూసారా, రోడ్లు అయితే బంద్ చేశారు. ఎక్కడికక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ఎక్కడికక్కడ కాపలా అండి. మనకు వెళ్తాకైతే ఉండదన్నమాట. కార్లు అయితే నడుచుకొని అయితే వెళ్ళాలన్నమాట. ఈ రోడ్డు అని చూసారా, ఎక్కడ కూడా వెహికల్స్ అయితే ఉండవు, అందరూ నడుచుకుని అయితే వెళ్ళాలండి. అందరూ కూడా అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నారనమాట. ఇంకా ఆల్రెడీ మాకు గణేషుడు అయితే కనిపిస్తున్నాడండి. అదిగోండి అక్కడ అనమాట, ఆ రోడ్లో అయితే వెళ్తుంది. అక్కడ గణేషుడు అయితే అక్కడైతే వెళ్తున్నాడు అనమాట. అక్కడైతే ఊరేగిస్తున్నారు, చాలా జనం అయితే ఉంటారండి. మనకి ఇక్కడ రైట్ సైడ్లో రైట్ సైడ్ మనకి ఇక్కడ రైట్ సైడ్లో కనపడుతుంది కదా, తెలంగాణ అమరవీరుల స్థాపం అండి అది. అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ అయితే ఇది కట్టించాడనమాట. అమరవీరుల జ్ఞాపకంగా అయితే కట్టించారనమాట. అంతే.
ఇంకా నేను ఈ సంవత్సరం అయితే రానేమో అనుకున్నానండి. మొత్తం మీద అయితే ఇంక మా ఆయన ఎలా బతిమత్త తీసుకొచ్చాడు అనమాట. అసలు ఈ రోజు అయితే అస్సలు ఖాళీ ఉండదనమాట. వద్దు అన్నాడు పిల్లలతో అయితే నేనే వెళ్దాం వెళ్దామని అయితే ఇంకా ఆఖరికి అయితే బయలుదేరి అయితే వచ్చామన్నమాట. జనం చూసారు అసలు ఎంతమంది అయితే అంతమంది ఉంటారనమాట. ముందు సైడ్కి వెళ్ళాలండి. ఇంకా నడుచుకుంటూ అయితే ముందు ముందు సైడ్కి అయితే వెళ్ళాలని వెళ్ళాలి. ఇంకా అటు సైడ్ అయితే ఇంకా చాలా మంది ఉన్నారు. అసలైన రోడ్డు అది. మేము ఇలా సైడ్ అయితే వెళ్ళి వీడియో అయితే తీసాను. ఇంకా మొత్తం మీద అయితే గణేష్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇంకా ముందు నుంచి అయితే నేను వీడియో అయితే తీస్తున్నాను. అసలు జనం అయితే మట్టుకి చాలా మంది అయితే ఉన్నారనమాట. చూసారా అక్కడ గేట్లు అయితే పట్టుకున్నారు కదా సైడ్ అంటే చూసారా, అటు అటు సైడ్ రోడ్డు అనమాట. ఇంకా అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి ఇంక మొత్తం చాలామంది అయితే ఉన్నారనమాట. మనకి వెనకాల కనిపించేది కూడా చూడు గుడిలా ఉంది కదా, అది బిర్లా మందిరు. గణేశుడి వెనకాల అయితే బిర్లా మందిర్ అనమాట. ఇంక జనం వచ్చారండి అసలు, పిల్లలతో తీస్తున్నారు వీడియోలు. ఇంకా పైన అయితే మన పైన అయితే డ్రోన్లు కూడా ఎగరేస్తున్నారు అనమాట పైన. నేను ముందు చూసి కాకులేమో అనుకున్నాను, కాదు డ్రోన్లే, అవన్నీ డ్రోన్లే. నేను ఇంకా గద్దలో కాకులు అవి తిరుగుతున్నాయేమో అనుకున్నాను, తీరా చూస్తే అవి డ్రోన్ని డ్రోన్లు అనమాట. మీకు చూపిస్తాను షార్ట్లో చూసాను అనమాట. పైనుంచి అయితే వీడియో అయితే తీస్తున్నారు కదా, ఏంటి ఇన్ని వీడియోలు ఎక్కువ పైనుంచి తీసినవి వస్తున్నాయి ఏంటని చూస్తే డ్రోన్లు డ్రోన్లతో అయితే ఇలా వీడియోలు అయితే తీసి మనకి షార్ట్లు అయితే పెడుతున్నారు అనమాట. అందుకే పైన అన్ని ఉన్నాయండి అసలు. వినా వినాయకుడి చుట్టూ కూడా చాలా డ్రోన్లు చూసారు మీరు చూడండి, అట్లా కాకుల్లాగా అయితే తిరుగుతున్నాయి అనమాట డ్రోన్లు అయితే. మొత్తం మీద అయితే మేమైతే దర్శనం చేసుకున్నామండి మంచిగా. ఇంకెలాగో నేను ఖైతరాబాద్ అయితే వెళ్ళకపోయాను. నేను ఖైతరాబాద్ వెళ్ళేలోగా అయితే నేను దర్శనం చేసుకుందాం అనుకున్నాను. మొత్తం మీద అయితే దర్శనం అయితే చేసుకుంటున్నాను. వినాయకుడు కూడా ఇంకా అక్కడి నుంచి స్లో స్లోగా అయితే వెళ్ళిపోతున్నాడు. వినాయకుడు వచ్చేసరికి అయితే ఏ వెహికల్స్ కూడా అడ్డు రాకుండా అయితే ట్రాఫిక్ క్లియర్ చేస్తారనమాట. ఎప్పుడు అంతే. ఓన్లీ మనం చూడడానికి వచ్చే వాళ్ళు అయితే నడుచుకుంటూ అయితే రావాలి. కొన్ని కిలోమీటర్ల దూరం నుంచి అయితే మనకి ట్యాంక్ బండ్ కాడి నుంచి ఎవరైనా సరే అటు సైడ్ ఇటు సైడ్ అయినా సరే మొత్తం ఎన్ని చోట్ల ఉంటే అన్ని చోట్ల కూడా వెహికల్స్ రావడానికి అయితే ఉండదన్నమాట. ఆ ఒక్క రోజు మట్టుకి వినాయకుడు వెళ్ళేదాకా అలాగే ఉంటుంది, ట్రాఫిక్ అయితే మూస్తారనమాట. మొత్తం మీద అయితే మా పిల్లలు అయితే పక్కన ఇలా నుంచుని ఉన్నారు. నేనైతే చిన్న వీడియో తీసుకుని అయితే వచ్చేసాను. ఇదైతే మట్టుకి చాలా బాగుందండి, చాలా మంచిగా కట్టించాడు అనమాట, చాలా బాగుంది. ఇక్కడ చూసారా వినాయకుడి మీద కూర్చున్నారు వాళ్ళు, తెల్లవారుజాము నుంచి పైన కూర్చున్నారండి ఇద్దరు. ఏంటంటే ఇవి కడతారు కదా, మళ్ళీ వినాయకుడి నిమజ్జనం చేసేసరికి లింకులు కడతానికి గట్టా ఉంటుంది కదా, క్రెయిన్లు కట్టడానికి కట్టడానికి పైన ఉంటారండి. చాలామంది అయితే దాని మీద వినాయకుడి మీద అయితే కూర్చునే ఉన్నారు. చేతుల మీద పక్కన లడ్డు మీద కూడా ఆఖరికి కూర్చునే ఉన్నారండి పక్కన.
నలుగురు ఐదుగురు ఉన్నారు పైన అయితే వినాయకుడి మీద అయితే నలుగురు ఐదుగురు అయితే ఉన్నారనమాట. నేను వేరే షార్ట్లు కూడా చూశాను, పైనుంచి క్లారిటీగా కనిపించింది. తెలంగాణ సచివాలయం అండి, మీకు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను. ఈ గేట్ ఇవి వచ్చి గేట్లు వచ్చేసి అమరవీరుల జ్ఞాపకంగా కట్టారని చెప్పాను కదా, అక్కడి నుంచి ఎంట్రన్స్ అనమాట. ఎండ అయితే మట్టుకు విపరీతంగా ఉందండి. ఏదోటి తాగాలండి, ఏ నిమిషాలు ఏదోటి తాగాలి. అసలు జనం చూడండి, అసలు ఇక్కడ నుంచి నడుచుకుంటూ ఇంకా వస్తున్నారనమాట. ఇంకా నిమజ్జనం చేసేదాకా అయితే ఉంటారు కదా చాలామంది, ఇప్పుడైతే వెళ్తున్నారు. ఇంకా నిమజ్జనం చేసేదాకా అయితే ఉండలేదండి. ఇంకా జనంలో పెడితే తొక్కేస్తారని డౌట్ వచ్చింది నాకు. ఎందుకు వచ్చింది అంటే నేను ఇంకా మధ్యలోకి అయితే వెళ్ళలేదనమాట. చివరి నుంచే వీడియో తీసుకుని అయితే మేము అక్కడి నుంచి అయితే వెనక్కి వచ్చేసాము. ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి ట్యాంక్ బండ్ అండి. ట్యాంక్ బండ్ అక్కడ మీరు ఎదుర్కొంటే కనబడుతుంది కదా, నేను జూమ్ చేశాను కానీ సరిగ్గా కనిపించట్లేదు. అక్కడ నుంచి ఇంకా వినాయకుడు అయితే ఖైతరభాద్ వినాయకుడు అయితే ఇంకా వెళ్తున్నాడు అనమాట. అక్కడ నుంచి చూసారా ఎదుర్కొంటా అక్కడ కలుపుతారనమాట. ఇంకా చివరికి వెళ్ళకైతే కలిపేస్తారు. ఇంకా చాలామంది అయితే చూడడానికి అయితే ఇంక ఇదే దారిలో అయితే వెళ్తున్నారనమాట. ఇంకా ఖైతరభాద్ వినాయకుడే కాకుండా ఇంకా చాలా వినాయకులు అయితే వస్తారు కదా, ఇంకా చాలామంది వినాయకులు అయితే తీసుకొస్తున్నారు. అదిగోండి అక్కడ మేము ఇందాక వెళ్ళిన వినాయకుడు అయితే ఇంకా అలా మెల్లమెల్లగా అయితే వెళ్ళిపోతుంది విగ్రహం అయితే. ఇంకా చూసారా, ఇంకా చాలా విగ్రహాలు అయితే వస్తున్నాయి. అక్కడ కడత ఇంకా ముందుకైతే వెళ్ళి అక్కడ కలుపుతారనమాట, నిమజ్జనం అయితే చేస్తారు. ఇంకా మధ్యలోకి అయితే వెళ్ళలేదు మేము. ఇక్కడి నుంచి చిన్న వీడియో తీసుకుని అయితే నేను వెనక్కి అయితే వెళ్ళిపోయాను. ఇంకా మధ్యలోకి వెళ్తే మామూలుగా ఉండదనమాట. ఈ విగ్రహం కూడా చాలా బాగుందండి. మాకు ఈ విగ్రహం గల ఎవరు వచ్చి మరి ప్రసాదం అయితే పంచిపెట్టారనమాట. బూందీ లడ్డు అయితే పంచిపెట్టారు. ఇంకా చాలామంది అయితే వీడియోలు అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ నుంచి అయితే ఎంత జనం వచ్చారో చూసారా అసలు. ఇక చాలా విగ్రహాలు అయితే ఇక్కడికి వచ్చి కలుపుతారనమాట. ఇంక చిన్న చిన్నవి అయితే ఇంతకుముందు చూపించాను కదా వీడియోలో, అలా చెరువుల్లో కానీ ఏదైనా నదుల్లో కానీ అయితే కలుపుతారు. ఇంకా పెద్ద పెద్ద విగ్రహాలు అయితే ఇక్కడ దాకా అయితే రావాల్సిందే. వరుసగా అయితే వెళ్తున్నారు చూసారా. ఇంకా ముందుకు వెళ్దామని చెప్పాను కానీ ఇంకా పిల్లలతో అయితే వద్దన్నాడు అన్న మా ఆయన. ఇంకా వద్దు, ఇంక వెళ్ళిపోదాము చాలు. కారు అయితే మేము చాలా దూరంలో పెట్టి నడుచుకుంటూ అయితే వెళ్ళామండి. నేను మళ్ళీ అక్కడ కారు దాకా అయితే మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళాలి కదా అని ఇంకైతే ఆ ముందుకైతే వద్దన్నాడు అనమాట. రోడ్డు ట్రాఫిక్ బాగుందండి అటు సైడ్ అయితే. ఇంక వెళ్తాకి మళ్ళీ తిరిగి అయితే రావాలి కదా వెనక్కి. ఇంకైతే మేము ఇంకా అక్కడ దాకా అయితే వెళ్ళలేదు. ఇంకా విగ్రహాలు అయితే చాలా మట్టుకైతే ఇలా వెళ్తున్నాయి. ఇంకా సాయంత్రం దాకా ఇలాగే ఉంటుందండి ఈ రోడ్డు వచ్చేసి. ఈ రోజే కాదండి, చాలా విగ్రహాలు దూరం నుంచి అయితే వస్తాయి కదా. ఇంకా రేపు రాత్రి దాకా అయితే మట్టుకి ఇలాగే ఉంటుంది ఈ రోడ్డు అయితే. నైట్కి అయితే ఇంకా ఘోరంగా ఉంటుంది ఈరోజు. రోడ్లు అయితే అస్సలు ఖాళీ ఉండవు అనమాట ఈరోజు.
ఇంకా మా ఆయన మొక్కజొన్న పొత్తు అయితే తీసుకుంటున్నాడు. పిల్లలు మా చిన్నోడు అయితే కావాలన్నాడు, మొక్కజొన్న పొత్తు అయితే తీసుకుంటున్నాడు అనమాట, కాల్చిన పొత్తు అయితే. ఇంకా అది తింటూ అయితే మేము ఇంక ఇంటికి స్టార్ట్ అవుతున్నామండి. ఇంకా ముందు కారు దాకా వెళ్ళాలి. మేము కారు దాకా వెళ్ళిన తర్వాత అయితే అక్కడ నుంచి మేము ఇంటికి అయితే స్టార్ట్ అయిపోతామండి. ఇంకా పిల్లల్ని తీసుకుని అయితే చాలామంది వచ్చారనమాట. మంచిగా అయింది. ఇంక ఈరోజు కూడా పిల్లలు ఏమి ఇబ్బంది పెట్టలేదండి, మంచిగా నడిచారనమాట. ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్ అండి.